Hi friends, welcome to Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. మనం వేడివేడి కరకరలాడే పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందు ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్నగా తరిగిన తర్వాత వాటిని బాగా వాటర్ వచ్చేలాగా పిసుక్కోవాలి, పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారము, సాల్ట్ వేసి బాగా కలుపుకుంటాము. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం శనగపిండి వేస్తూ బాగా ముందు ఉల్లిపాయలకు పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వంట సోడా యాడ్ చేయాలి. వంట సోడా కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేస్తూ కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ బాగా కొంచెం జారుడు, మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం చూపించే విధంగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేయాలి. అంతలోపు బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి బాగా కాగేంత వరకు ఉంచాలి. కాగిన తర్వాత కొంచెం మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకొని నూనె అనేది పక్కకు చిందకుండా ఉండడం కోసం అనేది మనం ఏం చేసేయాలంటే, నేను పిండి కలిపేటప్పుడు మా చెల్లి నన్ను కూడా తీసేసింది. ఇదే విధంగా ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనం చింతపండు కొంచెం వేసి అది దాన్ని పక్కకు తీసేయాలి. తీసేసిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మనము కొంచెం కొంచెంగా పకోడీలాగా వేసుకొని పొడి పొడిగా ఆడుతుంటే బాగా ఫ్రై అవుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా వేపుకొని, మన దగ్గర టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్లో అయినా వేసుకుని ఆయిల్ పీల్చుకునేంత వరకు ఉండవచ్చు. మా ఇంట్లో అది లేదు కాబట్టి నేను న్యూస్ పేపర్లో వేసి పెట్టేశాను. ఆయిల్ ఆ న్యూస్ పేపర్ పీల్చుకుంటుంది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది కరకరలాడే పకోడీ. Thank you for watching. Please do like, share and subscribe.